అయితే బిగ్ బాస్లో ఈరోజు ప్రోమో చూసుకున్నట్లయితే అదిరిపోయింది కదా. మనందరికీ తెలిసినట్టుగానే ఈరోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే ఉన్నాయి. అది ఎవరు ఏంటి అనేది నైట్ వరకు వెయిట్ చేసి అయితే మనం చూడాలి. అఫీషియల్గా బయట అనౌన్స్ వచ్చినప్పటికీ డైరెక్ట్గా చూస్తేనే ఆ థ్రిల్లే వేరుంటుంది కదా. అయితే నాగార్జున వచ్చేసి మన యష్మిని లేపుతాడనమాట. లేపి ఏంటమ్మా నీ ఒపీనియన్ ఏంటి వైల్డ్ కార్డ్స్ పైన అని అంటే, సార్ we don't care ఎవరు వచ్చినా, పర్సనల్లీ నేనైతే ఇంకా అసలే కేర్ చేయను అని చెప్తుందనమాట. అయితే బయట వైల్డ్ కార్డ్ కూడా ఒక ఆవిడ ఎవరు నాకు యష్మికి పడుతుందేమో అని అనుకుంటున్నాను సార్ అని అంటుంది. అంటే ఇప్పుడు మణికంఠ యష్మికి ఉన్నట్టు రాబోయే కంటెస్టెంట్కి యష్మికి కూడా ఉంటుందేమో అని నా డౌట్ అనమాట. ఒకవేళ మీకు కూడా అలానే అనిపించింటే ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. యష్మి అయితే వైల్డ్ కార్డ్స్ కూడా గట్టి పోటీనే ఇవ్వబోతుంది. అలాగే పగపట్టిన పాములాగా వాళ్ళతో కూడా గొడవ జరుగుతుందేమో అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. నా అభిప్రాయం అయితే ఇదండి. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు కదా. ఈ వీడియో నచ్చింటే అలా చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.